మంచు కామయ్య నా పేరు. మాది ఉలవపాళ్ళ గ్రామం. పొలం దున్నుతుండగా మంచు తిరుపతయ్య వచ్చి నా మీద దాడి చేశాడు. బూతులతో మాట్లాడాడు. నేను చంపేస్తా అని కర్రతో నా మీద దాడి చేశాడు. వాళ్ళ బంధువులు ఫోన్ చేసి పిలిపించుకున్నాడు. వాళ్ళ భార్య, వాళ్ళ నాన్న వాళ్ళు కూడా వచ్చారు నా మీద గొడవకి. నాకు గాయాలు అయ్యి నేను హాస్పిటల్కి వచ్చి అడ్మిట్ అయ్యాను. ఆస్తి, మాకు రావాల్సిన ఆస్తి అంతా అతనే అనుభవిస్తున్నాడు. అతను మేము కొనుక్కున్న పొలంలో వచ్చి ఇప్పుడు నా పొలం అంటూ నాదంటూ అతను ఫేక్ డాక్యుమెంట్స్ అని సృష్టించి ఫేక్ కాగితాలు, అతనికి గ్రామంలో అన్ని దొంగ కాగితాలు, దొంగ పట్టాలు సృష్టించేది ఇదే గొడవ పని చేస్తుంటాడు అతను. అతని మీద దాదాపు పోలీసు చాలా కేసులు కూడా ఉన్నాయి. అతను నేర చరిత్ర కలిగినవాడు. నన్ను కొట్టేటప్పుడు వాళ్ళ భార్యకి ఫోన్ చేసి కత్తి తీసుకురా చంపేయాలని పిలిచాడు. నేను భయపడి వచ్చేసాను.
రంగపట్నం బాబు, మాది ఉలవపాళ్ళ గ్రామం. నా పొలాన్ని మా మేనాడు కామి పొలం అమ్మాను. మేము ఫినిషింగ్ చేస్తున్నాం. ఫినిషింగ్ చేసేటప్పుడు అప్పుడు మంచు తిరుపతి అన్నాడు, మా కాడికి వచ్చాడే కానీ నా మీద ముదిగా తెచ్చుకొచ్చి మా కాడికి చెప్పలేదు. ఆ రోజు కాడికి చెప్పకుండా ఆ రోజు సైలెంట్గా ఉండేసి, ఈ రోజు పొలం నాది ఉంది, పొలం నాకు కావాలా అని నేను లేని టైం చూసి ఇతను ఇలా మంచు కామి మీద దాడి చేయటం వాళ్ళ అన్యాయంగా అక్రమంగా ఉంది ఇది. దీనికి తగ్గట్టు నేను చెప్పే కారణం ఏంటంటే దీనికి వైసీపీ నాయకుల సపోర్ట్ ఎక్కువ అతనికి ఉంది. వైసీపీ సపోర్ట్, నేను పక్కా టీడీపీ వాళ్ళం మేము, వైసీపీ నాయకుల పక్కా సపోర్ట్ ఉంది. నా మీడియా ఇది ఎందుకంటే అతను ఏం చేయాలనుకున్నది అర్థం కాలేదు. నా మీద ముదిగా తెచ్చుకొచ్చి ఒకసారి నాకు నరకపోయాడు ఇక్కడ. మేము ఫినిషింగ్ చేసేటప్పుడు నా మీద ముదిగా తెచ్చుకొచ్చాడు. అప్పుడు ఈయన భార్య లేకుండా అసలు నా పరిస్థితి నాకే అర్థం కాదు. ఇది 5:30 నుంచి 6 లోపల సార్ ఇది జరిగింది అక్కడ. 5 నుంచి 6 లోపల జరిగింది. అప్పుడు మేము ఊళ్ళోకి, సామాన ఊళ్ళోకి వెళ్ళాము. అప్పుడు ఈయన దాడి జరిగింది. ఇది మాత్రం కఠినంగా జరిగింది. అతను మాత్రం ఏదో సంపద ఊళ్ళో రాసం తినేసి, అప్పదిలా తినేసి, ఏదో నెత్తిన పెట్టుకుపోవాలని ఊరే కల్లా అన్నట్టుగా వచ్చి చేసిన. అతను మేము అతని జోలి మేము పోలా. అతని వాసం మాకెందుకు? నా ఆస్తి మీద నా అవసరం సార్ అక్కడ. నా ఆస్తుల మీదకి రావటం, నేను లేటు అతని మీద దాడి చేయటం, ఇది మళ్ళీ అక్రమంగా ఉంది ఇది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం దీన్ని.